Audio Jungle.
మహాశివరాత్రి సందర్భంగా వికారాబాద్ పట్టణంలోని ప్రముఖ శివాలయాలు భక్తులతో కిటకిటలాడాయి. ముఖ్యంగా బుగ్గ రామలింగేశ్వర స్వామి దేవాలయం, ఎల్లకొండ ఆలయం, పార్వతీ పరమేశ్వర ఆలయం, మల్లికార్జున ఆలయంలో తెల్లవారుజాము నుండే ప్రత్యేక అభిషేకాలు, రుద్రార్చనలు నిర్వహించారు. భక్తులు ఉదయం నుండి క్యూ లైన్లలో నిలబడి స్వామివారిని దర్శించుకున్నారు. రోజు మొత్తం ఉపవాసం చేసి సాయంత్రం ప్రత్యేక పూజల అనంతరం ఉపవాస విరమణ చేశారు. ఆలయ పరిసరాల్లో హరహర మహాదేవ నినాదాలతో భక్తి వాతావరణం నెలకొంది. పోలీసులు, దేవస్థాన కమిటీలు భక్తుల సౌకర్యార్థం ప్రత్యేక ఏర్పాట్లు.
శ్రీ బుగ్గరామలింగేశ్వరాయ నమః. ఓం నమస్తే అస్తు భగవన్ విశ్వేశ్వరాయ మహాదేవాయ త్ర్యంబకాయ త్రిపురాంతకాయ త్రికాగ్నికాలాయ కాలాగ్ని రుద్రాయ నీలకంఠాయ మృత్యుంజయాయ సర్వేశ్వరాయ సదాశివాయ శ్రీమన్మహాదేవాయ నమః. బుగ్గరామలింగేశ్వరాయ నమః. ఈరోజు చాలా అత్యంత పవిత్రమైన రోజు. ఎందుకంటే ప్రతి నెల అమావాస్యకు ముందు వచ్చేటువంటి త్రయోదశితో కూడుకున్నటువంటి చతుర్దశి రాత్రి పన్నెండు గంటలకు ఏ సమయం అయితే ఉంటుందో ఆ రోజు మాస శివరాత్రి అంటారు. అలాంటి మాస శివరాత్రి రోజు సాయంకాల వేళ, రాత్రి వేళ శివునికి అభిషేకాలు, రుద్రాభిషేకాలు చేస్తూ ఉంటారు. అలాగా పదకొండు నెలల తర్వాత పన్నెండవ నెల మాఘమాసంలో అమావాస్యకు ముందు త్రయోదశితో కూడుకున్నటువంటి చతుర్దశి ఈ రోజు. ఈ రోజు మహాశివరాత్రి. ఇలాంటి మహాశివరాత్రి రోజు ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి ప్రతిష్ఠించిన శివలింగం త్రేతాయుగంలో సాక్షాత్ శ్రీరామచంద్రమూర్తి రావణ సంహరణ తర్వాత బ్రహ్మహత్య దోష పరిహారార్థం భారతదేశంలో అనేక చోట్ల శివలింగాలు స్థాపించడం జరిగింది. అందులో భాగంగా స్వామివారు ఇక్కడికి విచ్చేసి ఇక్కడ అభిషేకానికి గంగ లేకపోవడంతో బాణం నుండి భువు నుండి గంగను వెలికితీశాడు. అది బుడగ రూపంలో రావడం వల్ల బుగ్గ అని, రాముడు స్థాపించడం వల్ల రామలింగేశ్వరుడని ఈ దేవాలయానికి పేరు. ఈ దేవాలయంలో శ్రావణ మాసంలో ప్రత్యేకమైన పూజా కార్యక్రమాలు, కార్తీక మాసంలో ప్రత్యేకమైన వ్రతాలు, అలాగే శ్రావణ మాసం చివరి సోమవారం రోజున స్వామివారి కళ్యాణోత్సవ కార్యక్రమం జరుగుతూ ఉంటుంది. ఈరోజు మహాశివరాత్రి. ఇక్కడ కోనేటిలో స్నానం, కోనేటిలో వచ్చేటువంటి సుజల ద్వారా జీవనదిలాగా నిరంతరం కూడా స్వామివారి అంతర్భాగం నుండి ప్రవహిస్తూ ఉంటుంది. కనుక కోనేటిలో స్నానం ఆచరించి మహాశివరాత్రి సందర్భంగా రామలింగేశ్వర స్వామిని అర్చించండి, అభిషేకించండి, ఆరాధించండి. అలాగే ఏడు కోట్ల మంత్రాల్లో అత్యున్నతమైన పంచాక్షరి మంత్రాన్ని కూడా శక్తి కొలది పదకొండు సార్లు లేదా నూట ఎనిమిది సార్లు జపించండి. ఈ దేవాలయమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి దేవాలయాలు, ప్రతి గ్రామాల్లో ఉన్న వ్యక్తులు ఈరోజు ఉపవాసంతో ఉండండి, శివాలయాన్ని దర్శించండి, శివనామ స్మరణతో ఆ శివానుగ్రహాన్ని పొందవలసిందిగా భక్తులకు మనవి చేస్తున్నాం. ఈరోజు ఉదయం సుప్రభాత సేవతో స్వామివారి కార్యక్రమాలు ప్రారంభించబడ్డాయి. మహాగణపతి, నందీశ్వరుడు, వీరభద్రుడు, ఆ రామలింగేశ్వరునికి రుద్రాభిషేకం, తదనంతరము స్వామివారి దర్శనాలు జరుగుతూ ఉన్నాయి. ఈ దర్శనాలు వేలాది మంది భక్తులు స్వామివారిని దర్శించుకుంటారు. ఈ రోజు భక్తుల రద్దీ దృష్ట్యా కేవలం స్పర్శ దర్శనం మాత్రమే ఉంటుంది. రాత్రి పది గంటలకు నుండి రాత్రి పన్నెండు గంటలకు లింగోద్భవ సమయం వరకు స్వామివారికి మహారుద్రాభిషేకం, తదనంతరకు భజనా కార్యక్రమం తెల్లవారుజామున వరకు, మరుసటి రోజు అన్నదాన కార్యక్రమం కూడా ఉంటుంది. కనుక వికారాబాద్ ప్రజలందరికీ కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ, వికారాబాద్ చుట్టుపక్కల కూడా చాలా ప్రసిద్ధి చెందిన దేవాలయాలు ఉన్నాయి. మన మల్లికార్జున భవనం ఉంది. నేను అక్కడ వేద మా గురువు గారు సాంబశివ శర్మ గారిచే వేద విద్యను అభ్యసించాను. అక్కడ మల్లికార్జున భవనంను కూడా దర్శనం చేసుకోండి. పక్కన దామగుండం ఉంది, అది కూడా పెద్ద పెద్ద పుణ్యక్షేత్రం. అలాగే ఏడు మన ఎల్లకొండలో కూడా పార్వతీ పరమేశ్వర దేవాలయం ఉంది. ఇలాగా అనేక చోట్ల కూడా సుప్రసిద్ధ దేవాలయాలు ఉన్నాయి. కనుక ఈరోజు అందరూ కూడా శివాలయాన్ని దర్శించుకొని శివానుగ్రహాన్ని పొందవలసిందిగా భక్తులకు మనం చేస్తున్నాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధావివ జగతౌ పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. శ్రీ ఎల్లకొండ పార్వతీ పరమేశ్వరుల సన్నిధానంలో జరుగుతున్నటువంటి కార్యక్రమాలు ఈరోజు ఈరోజు జరిగిన కార్యక్రమం ఏంటంటే నందిగోళ. ఆ తరువాత ఇరవై రెండవ తారీఖు నాడు ఇరవై రెండు రెండు ఇరవై ఆరు నాడు కనక సేవ, ఆ తరువాత శేష సేవ, ఆ తరువాత పల్లకి సేవ, ఈ విధంగా మూడు సేవలు జరపబడును. తర్వాత కార్యక్రమం కళ్యాణ అగ్నిగుండం, నందిగోళ, ఆ తర్వాత కళ్యాణం జరుగుతుంది. కళ్యాణం తర్వాత రథోత్సవం జరుగుతుంది. రథోత్సవం తర్వాత నాగవల్లి ఒకటి మూడు రెండు వేల ఇరవై ఆరు నాడు ఆఖరుగా నాగవల్లి కార్యక్రమం జరుగుతుంది.
పరమేశ్వర త్ర్యంబకం యజామహే. శ్రీ గురుభ్యో నమః. వాగర్ధో వివ సంపృక్తో వాగార్ధ ప్రతిప్రతై జగత పిత్రో వందే పార్వతీ పరమేశ్వరాయ నమః. ఇక్కడ పార్వతీ పరమేశ్వర పులుస్వామిని పార్వతీ పరమేశ్వర పుణ్యక్షేత్రంలో అనేకమైన ఊళ్ళ నుంచి అనేకమైన భక్తులు కూడా ఇక్కడ మహాశివరాత్రి ఉత్సవంలో పాల్గొంటారు. ఇక్కడ మహాశివరాత్రి రోజు ఘనంగా ఇక్కడ వెలిసిన పరమేశ్వరుడికి స్వయంభుకు వెలిసిండు కాబట్టి ఇక్కడ చాలా మొక్కులు మొక్కుతూ ఉంటారు. సంవత్సరం అంతా మొక్కిన వాళ్ళు కూడా ఈరోజు నెరవేరే అవకాశాలు ఉంటాయని బాగా నమ్మకంతో కూడా ఈ మహాశివరాత్రి ఉత్సవంలో ఉపవాసాల రోజు మళ్ళీ మళ్ళా మరుసటి రోజు ఇక్కడ పండుగ ఉంటుంది కాబట్టి, పండుగ అంటే పార్వతీ పరమేశ్వరుల కళ్యాణం. ఆ కళ్యాణానికి చాలామంది వేచి చేస్తూ ఉంటుంటారు. ఇక్కడ వేచి ఉండి ఆ కళ్యాణం చూసి తీర్థప్రసాదాలు కూడా తీసుకుంటారు. రేపు అనగా పదకొండున్నర గంటలకు ఇక్కడ కళ్యాణం స్టార్ట్ అవుతుంది. ఊళ్ళ నుంచి రథోత్సవం కూడా స్టార్ట్ అవుతుంది. ఉదయం రేపు ఏడున్నర గంటల నుండి పులుసుమామిడి పరమేశ్వర పులుసుమామిడి ఆంజనేయ స్వామి గుడి నుంచి ఇక్కడ పరమేశ్వర పుణ్యక్షేత్రం వరకు కొనసాగుతుంది. మరియు ఉదయం నాలుగు గంటలకు అగ్నిగుండం కూడా ఉంటుంది. భక్తులకు మహాశివరాత్రి శుభాకాంక్షలు.
ఫ్రూట్స్ లావుగా, అంగూర్ లావుగా.